జై రాధా గోవింద భగవానికి అనంత కోటి వైష్ణవ భక్త బృందకి గోవర్ధన పూజా మహోత్సవకి సమస్త భాగవత భక్త బృందకి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీ మధురానాథ్ దాస్ బాబాజీ మహారాజ్ కి
జై. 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై.
ప్రియ భాగవతోత్తములరా, ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. శ్రీకృష్ణ భగవానుడికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు గోవర్ధన పూజా మహోత్సవం. బృందావనంలో అత్యంత వైభవంగా ఈ యొక్క పర్వదినాన్ని అందరూ కూడా చేసుకుంటారు. సాక్షాత్తు దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుడు ఆ అహంకారి అయినటువంటి ఇంద్రుని యొక్క భార్య నుంచి వ్రజవాసుల్ని బృందావన వాసుల్ని రక్షించటానికి ఆ గోవర్ధనగిరి పర్వతాన్ని చిటికిన వేలతో పైకెత్తి రక్షించాడు. అటువంటి గోవర్ధన మహారాజు యొక్క పరమకృప మామూలు విషయం కాదు. ఆ గోవర్ధన మహారాజు యొక్క కృప కలిగితే చాలు, మేము ధన్యులు అని చెప్పి బృందావన వాసులు ఆ కొండ చుట్టూ 26 కిలోమీటర్లు తిరుగుతూ ఉంటారు ప్రతి పౌర్ణానికి. అటువంటి గోవర్ధన పూజా మహోత్సవం ఈరోజు మన ఆశ్రమంలో ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు పొద్దున్నే మంగళహారతి పూజ అవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు గోపూజ మహోత్సవం కార్యక్రమం జరుగుతుంది. అది కాగానే స్వామి కానిక 11 గంటలప్పుడు పంచామృతాలతో అభిషేకం, అలాగే ఆ తర్వాత 12 గంటలకి అన్నకూట మహోత్సవం, అన్నం తయారు చేసి రాశిగా పోసి అక్కడ పిండి వంటలు చుట్టూ పెట్టి స్వామికి విశేషంగా నైవేద్యం పెట్టి ఆ హారతి, ఆ వచ్చినటువంటి భక్తులందరికీ ఆ నైవేద్యం పెట్టిన అన్నాన్ని, ఆ అన్నకూటాన్ని తీసుకెళ్ళి అందరికీ వితరణ జరుగుతుంది. కాబట్టి మంచి కార్యక్రమం. కాబట్టి అందరూ కూడా ఈ విషయం చూసినటువంటి వాళ్ళంతా కూడా తప్పనిసరిగా ఈ పవిత్ర కార్యక్రమానికి విచ్చేసి గోవర్ధన మహారాజు యొక్క కృప, రాధా గోవింద భగవానుని యొక్క కృప, అలాగే అనంతకోటి భాగవతుల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారని ప్రార్థన చేస్తున్నాం. జై జై శ్రీ రాధే.
జై జై శ్రీ రాధే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
జై జై శ్రీ రాధే.
జై జై శ్రీ రాధే.
ఇప్పుడు గోపూజ మహోత్సవాన్ని అందరూ దర్శించుకోండి. గోమాతాకి
జై.